చూడండి, ఎక్కడికైనా వెళ్తే మనం తొందరగా అరగదు, లేదా బయట తిన్నా అరగదు.
ఉమ్. అవును.
ఒక్కొక్కసారి ఏమన్నా ఒక్కొక్కళ్ళు వచ్చినా మనకి వేరేలా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ ఫ్రీక్వెన్సీకి మనం మ్యాచ్ అవ్వం.
అవును.
This comes, what I'm talking about is like the subtle energy, lowest subtle energy will talk about only the frequency.
ఆ.
ఆ ఫ్రీక్వెన్సీ ఆ ఎనర్జీలోకి వెళ్ళాలి అంటే పారాసింపథెటిక్, సింపథెటిక్ నర్వ్స్ అన్నీ కూడా న్యూట్రల్గా ఉంటూ బాడీని మిషన్లా దాని పని దాన్ని చేయిస్తూ సోల్ యొక్క పర్పస్ని రీచ్ తీసుకెళ్లేలాగా ఉంటుంది నీ ఫిజికల్ బాడీ.
అవును.
సో ఇంత వెళ్తున్నప్పుడు ఎనర్జీని అంతా ఇలా చేస్తున్నప్పుడు యుల్ అటైన్ సమ్ సిద్ధీస్ తెలియకుండా. ఎందుకంటే కొంచెం విస్తారంగా పెరిగిందనుకోండి, ఆ నేలలో ఉండేవన్నీ కూడా మనకు వస్తాయి. అలాగే కనిపించని ఈ దివ్యమైన ఆరా ఎనర్జెటిక్ ఫీల్డ్ ఏదైతే ఉందో, మన ఫ్రీక్వెన్సీ పెరుగుతున్నప్పుడు absorption of the energies will be there. ఎందుకంటే ఒక పాజిటివ్ అండ్ నెగిటివ్ కలిపితేనే కదండి ఎలక్ట్రిసిటీ అంటాం, రైట్?
అవును.
అలాంటప్పుడు లోవర్ లెవెల్ ఉంటున్న ఫ్రీక్వెన్సీని మనం విస్తరించి పైకి వస్తున్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీలో వాళ్ళని సెటిల్ అవ్వాలి.
ఉమ్.
ఈ లోపల కింద ఫ్రీక్వెన్సీ మనం పుల్ చేస్తూ ఉంటుంది. ఈ దీన్ని ఇలానే మెయింటైన్ అవ్వాలి. సో ఇక్కడ గ్రావిటేషన్ సిద్ధాంతం ఇక్కడ మనకి కొంచెం వీలుగా ఉండేలాగా ఒక ఆధ్యాత్మికమైన యూనివర్స్ శక్తి will be there here. దాన్ని బీనెస్ అంటాం.
Okay.
Beeness is something like ఏదైతే అఖండమైనది, లిమిట్లెస్ ఏదైతే ఉందో ఆ ఎనర్జీ ఇక్కడ యాక్టివేట్ అవుతుంది. నిన్ను నిన్నుగా చూసేలాగా, నీ పణంగా నిన్ను ఉంచేలాగా నువ్వు సెటిల్ అయ్యేంత వరకు అంత సహకరిస్తుంది. ఇదంతా మనిషి వెన్ను ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది.